అనాథ సింహం పిల్ల, తల్లి ఆవు, క్రూరమైన పులి. ఒక అడవిలో లీలా అనే ఒక ఆవు మేతమేయటానికి వెళ్ళినప్పుడు ఒక అనాథ సింహం పిల్ల ఆకలితో అలమటిస్తూ నీరసంగా పడుకొని ఉండగా దాన్ని చూసిన ఆవు మెల్లగా దాన్ని చేరదీసి ప్రేమగా పెంచసాగింది. అలా కాలం గడిచే కొద్దీ సింబా పెరిగి పెద్దవాడవుతాడు. అమ్మా, నువ్వింకా ఎంతకాలం ఇలా కష్టపడతావు? నేనిప్పుడు పెద్దవాన్నయ్యాను కదా, నేను నిన్ను చూసుకుంటాను. నేను వెళ్ళి నీకు ఆహారం తెస్తాను, నువ్విక్కడే ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఒక పెద్ద సింహం, దాని పేరు ముఫాసా, అక్కడికొచ్చి ఆవుతో ఇలా మాట్లాడుతుంది. ఏంటి, నన్ను చూడగానే మిగతా జంతువులైతే పారిపోతాయి, నీకు నన్ను చూస్తే భయమేయటం లేదా? నీకు ప్రాణం అంటే తీపిలేదా? అంత ధైర్యంగా ఎలా ఉన్నావు? నిన్ను చంపి నా ఆకలి తీర్చుకుందామని ఇక్కడికి వచ్చాను.
ఎందుకు భయం? నీవు నన్ను చంపుతావు అంతేగా. కాని నీవు నన్ను చంపితే నా కొడుకు సింబా చేతిలో నీ చావు ఖాయం. అయినా ఎంతకాలం భయపడుతూ బ్రతకాలి? నాకు నా కొడుకు ఉన్నాడు. నా కొడుకు వస్తాడు.
నీ కొడుకంటే నీకంత గొప్ప. నువ్వే నన్నేమీ చేయలేవుగాని నీ కొడుకొచ్చి నన్నేం చేస్తాడో నేను చూస్తాను. నీ కొడుకు వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను. వాడు వచ్చాక వాణ్ణి నిన్ను కలిపి ఒక్కసారి చంపి తింటాను. ఇంతలో సింబా అక్కడికి రాగానే ముఫాసా ఆశ్చర్యపోతుంది. అమ్మా, ఏమైంది? ఎవరితను?
ఇతనెవరో ఈ అడవికి కొత్తగా వచ్చినట్లుంది. నన్ను చంపుతానని అంటుంటే నా కొడుకు వచ్చేదాకా ఆగి నన్ను చంపమని చెప్తే నిన్ను చూసి నిన్ను కూడా చంపేస్తానని అంటున్నాడు.
ఎంత ధైర్యం, మా అమ్మనే చంపాలని చూస్తున్నావా? నిన్ను ఇప్పుడే చంపేస్తాను. ఆగునాయనా, నాకు చాలా విచిత్రంగా ఉంది. లీల కొడుకు అంటే మరొక ఆవు వస్తుందనుకుంటే నాలాగే ఉన్న ఇంకొక సింహం వస్తుందని అనుకోలేదు. ఆవు కడుపున ఆవు పుట్టాలి గాని సింహం ఎలా పుడుతుంది? మర్యాదగా చెప్పు, నువ్వు ఎవరు? అవును, ఆవు కడుపున ఆవు పుట్టాలి, కాని నేనెలా పుట్టాను? నేనెవర్ని? అమ్మా చెప్పమ్మా, నేనెవర్ని?
చెప్తాను సింబా, నువ్వు చాలా చిన్నగా ఉన్నప్పుడు, ఆకలితో అలమటిస్తూ చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు నేను నిన్ను చూసి పెంచి పెద్ద చేశాను. నీ తల్లిదండ్రులెవరో కూడా నాకు తెలియదు. నువ్వెందుకు ఒంటరిగా ఉన్నావో కూడా నాకు తెలీదు.
అది నేను చెప్తాను. ఈ సింబా నా కొడుకు. నన్ను మోసం చేసి వేగంగా ప్రవహిస్తున్న నదిలోకి నన్ను చంపటానికి ముందుకు తోసేసిన ఆ ఆదీరా అనే పులి వల్ల నేను ఇన్నాళ్ళు నా కొడుక్కి దూరమయ్యాను. అలా వేగంగా ప్రవహిస్తున్న నదిలో చాలా దూరం కొట్టుకుపోయి దారి తెలియక, నా బిడ్డ ఆచూకీ తెలియక, నా బిడ్డ కోసం వెతుకుతూ మళ్ళీ ఇన్నేళ్లకు ఇలా నా బిడ్డను కనుగొన్నాను. అనాథ అయిన నా బిడ్డను పెంచి పెద్ద చేసినందుకు చాలా కృతజ్ఞతలు లీలా. నువ్వు నాకు చేసిన మేలు తెలియక నిన్నే నేను చంపాలని చూశాను. నన్ను క్షమించు.
ఇన్నాళ్ళు సింబా తల్లిదండ్రులు వస్తారని ఎదురు చూశాను. ఇన్నాళ్లకొచ్చారు. అమ్మయ్యా, నా కల నెరవేరింది. నాకింక దిగులు లేదు. వెళ్ళు సింబా, మీ నాన్న వచ్చాడు.
నాన్నా, ఎలా ఉన్నావు? ఇన్నాళ్ళు నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోయావు అని తండ్రి కొడుకులిద్దరూ దగ్గరవుతారు. ఇంతలో ఒక పులి గాండ్రించిన శబ్దం వినగానే ముఫాసా ఇలా అంటాడు. సింబా, ఆ అరుపు, ఆ నీచుడు, ఆ ఆదిరాదే. వాడే నిన్ను నన్ను విడగొట్టాడు. ఈ అడవికి రాజు కావాలనే కోరికతో నన్ను అన్యాయంగా ప్రవహిస్తున్న నదిలోకి తోసేశాడు. నేను ఆ బండ వెనకాలే దాక్కుని చూస్తూ ఉంటాను. వాడేం మాట్లాడతాడో చూస్తాను. నువ్వు నీ అమ్మతో పాటు ఇక్కడే వేచి ఉండు. ఇంతలో ఆ అధీరా అక్కడికి రానే వస్తుంది. అధీరాను చూస్తూ ముఫాసా బండ వెనకాలే ఉంటాడు. ఎవరు మీరు? ఇక్కడేం చేస్తున్నారు? ఈ ఆవుని ఈ రోజు నేను ఆహారంగా తీసుకుపోతాను, చంపి తింటాను. ఓ సింహమా, నువ్వు నాకు అడ్డు రాకు. అయినా నువ్వెవరు? ఒకప్పుడు నేను ప్రవహిస్తున్న నదిలోకి తోసేసిన ముఫాసాలాగానే ఉన్నావు. మర్యాదగా చెప్పు, లేకపోతే నీకు అదే గతి పడుతుంది. నా చేతిలో ఎవ్వరైనా చస్తారు. ఆ ప్రవహిస్తున్న నదిలోకి తోసేసిన ముఫాసా మా నాన్న. నువ్వు చేసిన పనికి ఈరోజు నిన్ను ప్రాణాలతో వదిలేది లేదు. ఇంతలో బండచాటు నుంచి ముఫాసా రాగానే ముఫాసాను చూసి అధీరా ఉలిక్కిపడి ఇలా అంటాడు. ఏంటి, నువ్వు బ్రతికే ఉన్నావా? చనిపోలేదా? ఆ ప్రవహిస్తున్న నదిలోకి తోసేసిన నువ్వు ప్రాణాలతో ఎలా బ్రతికొచ్చావు? రాజ్యకాంక్షతో నువ్వు చేసిన పనికి నేను నా కొడుకు ఇంతకాలం దూరమయ్యాం. ఇదిగో ఈ లీల నా కొడుకును పెంచి పెద్ద చేయకపోతే వాడు ఆకలితో మరణించేవాడు. నువ్వు చేసిన పనికి నీకు చావే సరైన శిక్ష అని ముఫాసా అలాగే సింబా ఆ అధీరాపైకి ఉరికి దాన్ని చంపి ఆవుతో పాటు కలిసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చాన్నాళ్ల తర్వాత ముఫాసా తన బిడ్డ సింబాను కలిసినందుకు ఎంతో ఆనందంగా ఉంటాడు. అనాథ ఏనుగు మరియు తెల్ల గుర్రం. ఒకానొక అడవిలో ఒక తెల్లని గుర్రం తన పిల్లలతో కలిసి అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఒక చనిపోయిన ఏనుగుని చూసి ఇలా అనుకుంటుంది.
అరరే, ఈ ఏనుగుని చూస్తుంటే కొద్ది సమయం క్రితమే ఇది ప్రసవించి చనిపోయినట్టుగా ఉందే. కాని చూస్తుంటే దీని పిల్ల ఎక్కడా కనిపించడం లేదేంటి? పాపం, ఏమైందో ఏమో.
ఇలా ఆ గుర్రం ఆ ఏనుగు పిల్లని చూడకుండానే దానికోసం బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ పులి అడుగులు ఉండటం చూస్తుంది. అప్పుడు ఆ గుర్రం ఇలా అనుకుంటుంది.
ఏనుగు పిల్లను ఖచ్చితంగా ఆ పులే తీసుకుని వెళ్ళుంటుంది. అసలే ఆ పులికి దయా దాక్షిణ్యాలే లేవు. నేను వెంటనే వెళ్ళి ఆ ఏనుగు పిల్లను కాపాడతాను.
ఇక వెంటనే సమయాన్ని వృధా చేయకుండా తెల్లగుర్రం తన పిల్లలతో కలిసి ఆ అడుగుల వెంబడి వెళుతూ పులి వద్దకు చేరుకుంటుంది. అక్కడ ఏనుగు పిల్ల వద్ద పులి కూర్చుని ఉండటం చూస్తుంది. ఏనుగు పిల్లకి ఇంకా స్పృహ రాకపోవటం వల్ల పులి ఎప్పుడెప్పుడు ఏనుగు పిల్ల లేచి నిలబడుతుందా అని ఎదురుచూస్తూ ఉంటుంది. అప్పుడు ఆ పులి ఇలా అంటుంది, ఈ ఏనుగు పిల్లకి స్పృహ ఎప్పుడొస్తుందో ఏమో. దీనికి స్పృహ వచ్చేంతవరకు వెయిట్ చెయ్యాలా, లేదంటే ఇప్పుడే తినేస్తే మంచిదేమో. తెల్లగుర్రం ఇలా అంటుంది,
ఓరి మూర్ఖుడా, నీకసలు దయలేదా? ఇప్పుడే కదా పాపం ఈ చిన్ని ఏనుగు తల్లి చనిపోయింది. ఇంకా ముక్కు పచ్చలారని ఈ ఏనుగు పిల్ల కళ్ళు ప్రపంచాన్ని కూడా చూడలేదు. అప్పుడే దీన్ని చంపాలనుకుంటున్నావు. పాపం ఆ తల్లి ఏనుగు ఎలాగో చనిపోయింది కదా, కనీసం ఈ పిల్ల ఏనుగునైనా ప్రాణాలతో ఉండనివ్వు.
చాలే, ఇక లెక్చర్ ఇవ్వకు, నాకు వినే ఓపిక లేదు. నేను ఇక్కడ ఈ పిల్ల ఏనుగుని తినాలని చూస్తున్నాను. వెంటనే నీ బిడ్డను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే దాన్ని కూడా చంపేస్తాను. తరువాత నువ్వు ఎంత విన్నవించుకున్నా నేనస్సలు వినను. వెంటనే పులి గుర్రం మాటల్ని ఖాతరు చేయకుండా స్పృహ కోల్పోయిన ఏనుగుపై దాడి చెయ్యాలనుకుంటుంది. కాని అప్పుడే తెల్ల గుర్రం వెనక నుంచి ఒక్క తన్నుదంతుంది. దాంతో పులి ఎగిరి చాలా దూరంగా వెళ్ళి పడుతుంది. దీంతో పులి తల తిరిగినట్లవుతుంది. అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఏనుగు పిల్లకి స్పృహొస్తుంది. అప్పుడు ఆ పిల్ల ఇలా అంటుంది,
అమ్మా, అమ్మా, మా అమ్మ ఎక్కడుంది? నేనెక్కడున్నాను? ఏడవకమ్మా, పద, ముందు ఇక్కడి నుండి వెళ్దాం.
ఇక ఆ తర్వాత తెల్లగుర్రం ఏనుగు పిల్లని తన వీపు మీద కూర్చోపెట్టుకుని తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఏనుగు పిల్లకి విషయం మొత్తం తెలియజేస్తుంది. అప్పుడు ఏనుగు పిల్ల ఏడుస్తూ ఇలా అంటుంది,
అయ్యో దేవుడా, మా అమ్మ లేకుండా నేను ఒంటరిగా ఎలా బతకాలి? ఎవరి కోసం బతకాలి? నన్ను ఎవరు చూసుకుంటారు? మీరు నన్ను ఆ పులికి ఆహారం అవ్వనీయకుండా కాపాడి తప్పు చేశారు. నన్ను వదిలేయాల్సింది కదా.
అదంతా విన్న తెల్లగుర్రం పిల్ల ఏనుగు పిల్ల దగ్గరకొచ్చి ఇలా అంటుంది,
అయ్యో ఏనుగు, అయ్యో నువ్వలా ఏడవకు. నీ తల్లి దేనికి భయపడకుండా నీకు జన్మనిచ్చింది. ఈ తల్లి నీకు పాలిచ్చి ఆ పులి నుండి నిన్ను కాపాడింది. అయినా నువ్వు ఇలా బాధపడ్డం సరికాదు కదా. మేమందరం ఉన్నాం కదా. నువ్వు చెప్పేది నిజమేనా?
అప్పుడా ఏనుగు పిల్ల తెల్లని గుర్రం మరియు తెల్లని గుర్రం పిల్ల వద్దకు వెళ్ళి వాటిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకుంటుంది. ఇక ఆ రోజు నుంచి ఆ మూడు కలిసిమెలిసి ఉంటాయి. తల్లి గుర్రం కూడా తన బాధ్యతల్ని చాలా సమర్థవంతంగా నిర్వహించేది. ఇద్దరినీ సమానంగా ప్రేమించేది. ఏనుగు కూడా తెల్లగుర్రాన్నే తల్లిగా భావించి అమ్మ అంటూ పిలిచేది.
కొన్ని రోజులు గడిచిన తర్వాత పులి తన పిల్లలతో కలిసి ఆహారం కోసం వెతుక్కుంటూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే దానికి ఏనుగు పిల్ల మీద గుర్రం పిల్ల కనిపిస్తుంది. ఈ తెల్ల గుర్రం ఏనుగు పిల్లని చాలా బాగా పెంచి పెద్ద చేసింది. ఇంకా ముగ్గురు కూడా కలిసిమెలిసి చాలా ఆనందంగా ఉన్నారు. కానీ నేను నీ యొక్క సంతోషం ఎక్కువసేపు నిలువనివ్వను. ఈరోజు నా కొడుకు కూడా నాకు తోడుగా ఉన్నాడు. మేమిద్దరం కలిసి ఆ ముగ్గురిపై దాడి చేస్తాం. ఇలా ఆలోచించి పులి తన కొడుకుతో కలిసి తెల్ల గుర్రంపై దాడి చేయడానికి వెళ్తుంది. కానీ ఏనుగు పిల్ల మరియు గుర్రం పిల్ల వాటిని అడ్డుకుంటాయి. అవి రెండూ తన తల్లిపై దాడి చేయకుండా ఆపుతాయి. పులి తిరిగి వాటిపై దాడి చేస్తుంది. అలాగే పులి ఒక గోతిలో పడిపోతుంది. ఇంతలో అకస్మాత్తుగా ఒక పెద్ద చెట్టు యొక్క కొమ్మ విరిగి పులి పిల్ల మీద పడిపోబోతుంది. వెంటనే ఏనుగు పిల్ల, గుర్రం పిల్ల దాన్ని కాపాడతాయి. పెద్ద పెద్ద రాళ్ళు పైన పడ్డం వల్ల పులికి చాలా గాయాలవుతాయి. నాన్నా, నాన్నా, ఇదంతా ఎలా జరిగింది అంటూ పులిపిల్ల బాధపడుతూ ఉంటుంది. గుర్రం, ప్లీజ్ నన్ను క్షమించు. పిల్లల యొక్క బాధ ఎలా ఉంటుందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక నుంచి నా పిల్లల్ని కూడా నువ్వే కాపాడాలి. నేను వెళ్ళి వస్తాను. నా పిల్లలు మీరంతా సంతోషంగా ఉండండి. చూడండి పిల్లలు, ఇక నుంచి మీరు గుర్రాన్ని కన్న తల్లిలాగా భావించి జాగ్రత్తగా ఉండండి. ఇలా చెప్పి పులి అక్కడికక్కడే మరణిస్తుంది. తెల్లగుర్రం పులి పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. వాటికి పాలిచ్చి అమ్మగా మారుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కుక్క పిల్లల తల్లి తెల్ల చిరుత. అనగనగా ఒక గ్రామంలో ఒక కుక్క ఉంటుంది. దానికి రెండు పిల్లలు ఉంటాయి. ఒకరోజు పిల్లలు తల్లితో ఇలా అంటాయి.
అమ్మా, మన గ్రామం పక్కనే పెద్ద అడవి ఉంటుందంట. చాలా అందంగా ఉంటుందంట కదా. ఈరోజు మాకు ఈ అడవంతా చూడాలని ఉందమ్మా. వద్దు పిల్లలు, అడవిలో భయంకరమైన జంతువులుంటాయి. అవి మనపై దాడి చేసే ప్రమాదం ఉంది. అందుకే మనం ఇక్కడే ఉండాలి. మీరింకా చాలా చిన్నపిల్లలు, ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు. మేమెప్పుడేదడిగినా ఇదే విషయం చెప్తావు, కానీ ఎలాగైనా ఈరోజు మాకు నువ్వు ఈ అడవంతా చూపించాల్సిందే. లేదంటే మేము ఆహారమే ముట్టుకోము. అలా మారం చేయొద్దు పిల్లలు, చెప్పిన మాట వినాలి. అర్థమైందా? ఈరోజు నువ్వే మా మాట వినాలమ్మా. సరే సరే, మీరు కోరుకున్నట్టే మన అందమైన అడవంతా మీకు చూపిస్తానులే. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మనం ప్రమాదంలో పడిపోతాం. వెళ్దాం పదండి
అంటూ పిల్లల్ని తీసుకుని తల్లి అడవిలోకి బయలుదేరుతుంది.
కొంత దూరం వెళ్ళగానే పెద్ద పాము ఎదురుపడుతుంది. <laughs> రండి పిల్లలు రండి, మీ ఇద్దరిని మింగేస్తాను. ఈరోజు నా ఆకలి తీరిపోతుంది. <laughs> రండి రండి
అమ్మా, పాము మన వైపే చూస్తుంది. వెంటనే వెళ్దాం పదండి
అంటూ పిల్లల్ని తీసుకుని పాముకి దూరంగా వెళ్ళిపోతుంది. మరికొంత దూరం వెళ్ళగానే ఒక తెల్ల చిరుత ఎదురుపడుతుంది. దాన్ని చూసి కుక్కపిల్లలు భయపడిపోతూ ఉంటాయి.
దయచేసి నా పిల్లల్ని ఏమీ చెయ్యొద్దు, మమ్మల్ని వదిలిపెట్టు. <laughs> నా కంటికి కనిపించిన తర్వాత వదిలిపెట్టడమా? అది అసలే కుదరదు. కావాలంటే నన్ను చంపే, నా పిల్లల్ని మాత్రం వదిలే. నేను చెప్పినట్లు చేస్తే నిన్ను వదిలేస్తాను. ఎక్కడ ఏమున్నాయో నువ్వు సులభంగా పసిగట్టగలవు కదా. ఈ అడవిలో నా శత్రుసింహం ఒకటుంది. దానితో నాకు ప్రాణహాని ఉంది. దాని గుహ ఎక్కడుందో, అది ఏ సమయానికి ఎక్కడికి వెళ్తుందో మొత్తం తెలుసుకొనిరా. అప్పటి వరకు నీ పిల్లలు నా వద్దే బందీగా ఉంటాయి. అర్థమైందా? అలాగే, ఇప్పుడే వెళ్ళి తెలుసుకుని వస్తాను. అమ్మా వద్దమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళకమ్మా. పిల్లలు, మీకేం కాదు, నేను వెంటనే తిరిగొచ్చేస్తానుగా
అంటూ తల్లి కుక్క బయలుదేరి వెళ్తుంది. అడవిలో ఎంత వెతికినా ఆ శత్రుసింహం గుహ కనిపించదు. వెతికే క్రమంలో ఒక వేటగాడు వేసిన ఉచ్చులో చిక్కుకొని కుక్క మరణిస్తుంది. అయితే ఎంతకీ తిరిగి రాకపోవటంతో తెల్ల చిరుత కోపంతో ఇలా అంటుంది.
మీ అమ్మ నన్ను మోసం చేసింది. నా శత్రుసింహం సమాచారం తీసుకొస్తానని వెళ్ళి తప్పించుకు పారిపోయింది. మిమ్మల్ని నేను వదిలిపెట్టను.
మా అమ్మ చాలా నిజాయితీ పరురాలు. నమ్మించి మోసం చేయడం మా లక్షణం కాదు. మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
మీ అమ్మ వచ్చే వరకు మిమ్మల్ని వదిలిపెట్టను. వెళ్దాం పదండి
అంటూ తెల్ల చిరుత ఆ కుక్క పిల్లల్ని తీసుకుని బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక ఒకచోట ఉచ్చుకు చిక్కుకొని మరణించిన తల్లి కుక్క కనిపిస్తుంది. తల్లిని చూసి కుక్కపిల్లలు ఏడుస్తూ ఉంటాయి. తెల్ల చిరుతని కోపంతో చూస్తూ ఇలా అంటాయి.
నీ వల్లే మా అమ్మ చనిపోయింది. ఆ దేవుడు నిన్ను క్షమించడు. పిల్లలు, మీకు తీరని అన్యాయం చేశాను, నన్ను క్షమించండి. నా స్వార్థం కోసం మీ అమ్మ ప్రాణం పోయింది. ఇక నుంచి నేనే మీ అమ్మను. నా పిల్లలతో పాటే మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాను. వద్దు, నువ్విక్కడి నుండి వెళ్ళిపో. పిల్లలు, దయచేసి అలా అనకండి. ఈ భయంకరమైన అడవిలో మీరు ఆగమైపోతారు. నాతో రండి
అంటూ కుక్క పిల్లల్ని తీసుకొని ఆ తెల్ల చిరుత తన గుహ వద్దకు వెళ్తుంది.
అక్కడ తెల్ల చిరుత పిల్లలకు పరిచయం చేస్తుంది.
పిల్లలు, ఇక మీరందరూ కలిసిమెలిసి ఉండాలి, ఆడుకోవాలి.
అలాగే అమ్మా, ఇక నుంచి మేమందరం కలిసిమెలిసి ఉంటాం, ఆడుకుంటాం, పాడుకుంటాం. అప్పటినుంచి కుక్క పిల్లలు తెల్ల చిరుత పిల్లలు కలిసిమెలిసి సంతోషంగా ఉంటాయి. పెద్దల మాటల్ని పిల్లలు గౌరవించాలని, మన స్వార్థం కోసం ఇతరుల్ని ఇబ్బంది పెట్టకూడదని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. అనాథ సింహం తల్లి పంది. అనగనగా ఒక అడవిలో సింహం ఉంటుంది. దానికి ఒక పిల్లుంటుంది. అడవిలో సంతోషంగా జీవిస్తూ ఉంటాయి. ఒకరోజు తల్లి సింహం బిడ్డతో ఇలా అంటుంది.
ఈ అడవిలో అందరికంటే మనమే గొప్పవాళ్లం. అందరూ మన మాటే వినాలి. నువ్వు కూడా నాలాగే ఉండాలి.
అలాగేనమ్మా, కానీ నాకు అందరితో కలిసి ఆడుకోవాలనుందమ్మా.
అలా చెయ్యొద్దు. అందరితో కలిసి ఆడుకుంటే నిన్ను ఎవ్వరూ లెక్క చేయరు. మనం గొప్పవాళ్లం. చిన్న చిన్న వాళ్ళకి దూరంగా ఉండాలి. వాళ్లతో స్నేహం చెయ్యొద్దు.
ఒంటరిగా ఉండడం నాకిష్టం లేదమ్మా. అందరితో కలిసి ఆడుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది.
నాకందరితో స్నేహం ఏర్పడుతుందమ్మా. అమ్మకి ఎదురు చెప్పొద్దు, అర్థమైందా? నేను చెప్పినట్టుగానే వినాలి. పద పద, అలా అడవిలోకి వెళ్ళి సరదాగా తిరిగొద్దాం
అంటూ బయలుదేరి వెళ్తాయి. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పంది తన రెండు పిల్లలతో ఎదురుపడుతుంది. అప్పుడు పిల్లసింహం ఇలా అంటుంది.
అమ్మా, అదిగో ఆ పిల్లలతో కాసేపు ఆడుకుంటానమ్మా.
చీచీ, ఆ పంది పిల్లలతో ఆడుకుంటావా? నీకు బుద్ధి లేదు. వాళ్ళు మనకంటే చాలా చిన్నవాళ్ళు. వెళ్దాం పద.
ప్లీజ్ అమ్మా, నేను కాసేపు వారితో కలిసి ఆడుకుని వస్తాను.
రా తల్లి, అందరూ కలిసి ఆడుకోండి. నీ పిల్లలతో ఆడుకోవాలా? అలా చేస్తే ఈ అడవిలో నా పరువు పోతుంది. వెల్లెళ్ళు. ఈ లోకంలో చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తేడా ఉండకూడదు. ఎవరైతే ప్రేమను పంచుతారో, ఆపదలో ఆదుకుంటారో వాళ్లే గొప్పవాళ్ళు. నాకే నీతులు చెబుతున్నావా? మర్యాదగా వెళ్ళిపోండి
అని అనగానే తల్లి తన పిల్లల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సింహం కూడా తన పిల్లని తీసుకుని వెళ్తూ ఉండగా ఒక బావి దగ్గర నక్క ఎదురుపడి సింహంతో ఇలా అంటుంది. నన్ను మీరే కాపాడాలి. ఈ బావిలో దాక్కున్న నక్క నన్ను బెదిరిస్తుంది.
అవునా? దాని సంగతి నేను చూసుకుంటా
అంటూ సింహం బావిలోకి తొంగి చూస్తుంది. దానికి దాని ప్రతిబింబం కనిపిస్తుంది.
అమ్మో, ఈ బావిలో ఇంకో సింహం కూడా ఉంది. మనకు తెలియకుండా ఇక్కడ దాక్కున్నాయి.
బావిలోకి దూకి వెంటనే దాన్ని అంతం చేయండి అని నక్క అనగానే సింహం ఆ బావిలోకి దూకుతుంది.
ఇక బయటకు రాలేక అందులోనే ఉండిపోయి మరణిస్తుంది. కొంత సమయానికి అక్కడికి తన పిల్లలతో పందొస్తుంది. జరిగిన విషయం నక్కకి చెప్తుంది.
బావిలో ఉన్నది నిజమైన సింహం నక్కా కాదు, అవి మీ మీ ప్రతిబింబాలు. నీ మూర్ఖత్వంతో సింహం ప్రాణాలు కోల్పోయింది. మా అమ్మను కాపాడండి, ప్లీజ్, మా అమ్మను కాపాడండి. మీ అమ్మ ఇక రాదు, నువ్వేం బాధపడకు. నిన్ను నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. వెళ్దాం పద
అంటూ సింహం పిల్లని తీసుకుని పంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పటినుంచి పంది పిల్లలతోని సింహం పిల్ల ఆడుకుంటుంది, కలిసిమెలిసి ఉంటుంది. సింహం పిల్లని పంది పెంచి పెద్ద చేస్తుంది. ఒకరోజు మరో అడవి నుంచి ఒక పులొస్తుంది. జంతువుల మీద దాడి చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ సింహం అడ్డుపడుతుంది.
నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నీ ప్రాణాలు తీస్తా.
ఇద్దరం కలిసి ఆ పందిని వేటాడి తినేద్దాం. నాతో నువ్వు చేతులు కలుపు.
ఆమె ఎవరనుకుంటున్నావు? మా అమ్మ. ఈ అడవిలో ఉన్న ప్రతి ఒక్కరూ నాకు అమ్మా నాన్నలే, అన్నదమ్ములే. అందర్నీ కాపాడుకోవడమే నా బాధ్యత.
ఏంటి, ఒక పంది మీ అమ్మ ఎలా అవుతుంది?
చిన్నతనం నుండి నన్ను పెంచి పెద్ద చేసింది.
అంటూ పులిపై దాడి చేస్తుంది సింహం. దీంతో పులి భయంతో అక్కడి నుంచి పారిపోతుంది. ఇక అప్పటినుంచి జంతువుల్ని కాపాడుకుంటూ సింహం అందరితో కలిసిమెలిసి ఉంటుంది. ఇతరుల్ని చిన్నచూపు చూడొద్దని, అందరూ సమానమేనని, ఇతరులకి ప్రేమను పంచిన వారే గొప్పవారనే నీతి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.